అనకాపల్లి పట్టణంలో సహచర ఉద్యోగి మృతికి సంతాపంగా సచివాలయ ఉద్యోగుల క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. రెండు రోజుల క్రితం గుండెపోటుతో మరణించిన సచివాలయ ఉద్యోగి భీముని గుమ్మం ward welfare and development secretary M Nookaraju మృతికి జీవీఎంసీ జోనల్ కమిషనర్ చక్రవర్తే కారణమంటూ సచివాలయ ఉద్యోగుల ఆందోళన చేపట్టారు. నాలుగోట్ల కూడలిలో క్యాండిల్ ర్యాలీ చేపట్టి నిరసన తెలిపారు.
ఉద్యోగం అంటే ఒక మా భద్రత కింద మేము ఫీల్, మేము ఇష్టపడి ఇదే ఉద్యోగంలోకి వచ్చాము. ఈ ఉద్యోగం చేస్తూ మేము మరణం పొందుతున్నామంటే మా బిడ్డలు ఏమవ్వాలి, మా కుటుంబం ఏమవ్వాలి? మేము ప్రతిసారి రోడ్ల మీద పడి ఎన్ని జీవితాలు ఇలా నాశనం అవ్వాలి, ఎంతమంది జీవితాలు కూడా ఇలా పోవాలి, ఎంతమంది జీవితాలు రోడ్ల మీదకి రావాలి. మేము ఒక సహోదరి క్రింద భావించి అతనికి హెల్త్ ఇష్యూస్ లేవండి, ఇతను పెట్టే ఆ ప్రెజర్ వల్ల, వర్క్ ప్రెజర్ వల్ల మేము ఇలాగా ఈ దినాన్న ప్రతి ఒక్క వ్యక్తిని కోల్పోవడం జరుగుతుంది. చివరికి ఆ వ్యక్తి కోల్పోయిన జీవితాన్ని మరుసటి రోజు తర్వాత రోజు మేము కూడా కోల్పోవాల్సి వస్తుందండి. అంత మెంటల్ టెన్షన్ అయిపోతున్నాం మేము ఈ వర్క్లోని. ఒకటి దాన్ని బట్టి ఒకటి, ఒకదాన్ని బట్టి ఒకటి మమ్మల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. సెలవుకి రమ్మని చెప్తారు, సెలవుకి వచ్చిన తర్వాత టైం ఆయనే చెప్తారు. టైం చెప్పిన తర్వాత పలానా టైంకి వెళ్తే ఈ టైంలో కాదు, నీకు ఎన్ని సెలవులు కావాలంటే రెండు మూడు అని చెప్తే పది రోజులు పెట్టుకొని చెప్తారు. అంటే ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్స్ కూడా సొంత పిల్లలకి ఏదన్నా అచ్చట ముచ్చట జరిగినా సరే ఆ దానికి కూడా ఆరోగ్య సమస్యలకి పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేకపోయింది. అంటే మేము చనిపోతున్నట్టు మా పిల్లలు కూడా మేము చంపేసుకోవాలా, రోడ్లు ఎక్కాలా? మేము.
మొన్నే పదవి బాధ్యతలు స్వీకరించి ఉన్నాను. ఏదైతే నూకరాజు మరణం అయితే మరణం చెంది ఉన్నారో అది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. అయ్యా, ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగ మిత్రులారా, స్నేహితులారా, నా ఆ యొక్క ఆత్మ బంధువులారా, మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు అనకాపల్లి తాలూకాలో జీవీఎంసీ పరిధిలో ఈ చక్రవర్తి బారిన పడి ఇంకా ఎన్ని చావులు మనం చూడాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎంతమంది బలైపోతారు? ఎన్ని చావులు నీకు కావాలి? డిఆర్ చక్రవర్తి గుర్తుపెట్టుకో, ఇదే కానీ మళ్ళా కానీ జరిగేలాగుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి అని ఏపీ ఎన్జీజీఓ పక్షాన్ని నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం, నీకు హెచ్చరిస్తున్నాం. ఇది పద్ధతి కాదు, నీ పద్ధతి మార్చుకో. గతంలో ఎలాగున్నా సరే ఎప్పటికైనా సరే నీ పద్ధతి మార్చుకొని జాగ్రత్తగా మసులుకుంటామని చెప్పేసి అని నీకు ఏపీ ఎన్జీజీఓ పక్షాన హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మా సహోద్యోగి, మా సిపిఎస్ ఎంప్లాయ్, మా ఏపీ ఎన్జీజీఓ మా సోదరుడు సీఎల్ అడిగితే సీఎల్ ఇవ్వవా? ఒక క్యాజువల్ లీవ్ అనేది ఒక ఒక ఎంప్లాయ్ యొక్క ప్రాథమిక హక్కు. ఒక గవర్నమెంట్ మాకు పదిహేను సెలవులు ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? As per district office manual. అంటే అందరూ కూడా ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్కి లోబడే పనిచేస్తూ ఉంటారు. అందుగురించని డిఓఎం ప్రకారం లీవ్ ఇచ్చినప్పుడు శాంక్షన్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది.
ఒక సోదరుడిగా, ఒక అన్నదమ్ముడిగా, ఒక బాబాయిగా, ఒక చిన్నాన్నగా, ఒక పెదనాన్నగా ఈ యొక్క జోనల్ కమిషనర్లో నువ్వు కుటుంబ పెద్దవే. ఈ పెద్ద పెద్ద తరాగా వ్యవహరిస్తూ కింద నుండి వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే దాన్ని సరిదిద్దుకుంటూ వాళ్ళ యొక్క తప్పుల్ని వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసి నువ్వు ఇంత నిరంకుశంగా పరిపాలించి, ఇంత నిరంకుశంగా నువ్వు బిహేవ్ చేసి ఇంకా ఎన్ని చావులు చూద్దాం అనుకుంటున్నావు? అంటే వీళ్ళు ఉద్యోగం తెచ్చుకోవడమే నీకు శాపంగా మారిందా వీళ్ళ బతుకులకి? ఒక ఉద్యోగస్తుడు ఎందుకు వస్తాడు ఉద్యోగానికి? ఈరోజు నూకరాజు తాలూకా కుటుంబానికి ఎవరు భరోసా, ఎవరిస్తారు? అతను ఒక సిపిఎస్ ఎంప్లాయ్, పెన్షన్ రాదు. ఒక సిపిఎస్ ఎంప్లాయ్కి పెన్షన్ ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో అతను ఎన్ని సంవత్సరాల సర్వీసు, అతనికి వచ్చే ఇన్కమ్ ఎంతో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళ కుటుంబానికి ఎవరు రక్షకుడు? నువ్వా బాధ్యుడివే? నువ్వు బాధ్యత తీసుకుంటావా? నీకు ఏ హక్కు ఉందని ఇతను ఆత్మహత్య ఇతను చంపడానికి నువ్వు బాధ్యుడు అయ్యావు? తక్షణమే నువ్వు ఈ విషయాలన్నీ కలిపి రేపు ప్రెస్ మీట్లో కంపల్సరీగా చెప్పి తీరాలి. తీరని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మా యొక్క సోదరీమణులందరి తరపున చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయంలో మీరు తక్షణమే జోక్యం కలుగ చేసుకుని ఈ యొక్క నూకరాజు కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి అని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.